నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఎస్సీ మాల సంఘ సభ్యులు ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఎస్సీ దేశంలోని అత్యున్నత న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణకు అనుకూలమైన తీర్పు ఇచ్చినందుకు అత్యున్నత న్యాయస్థానం ఈ విషయంలో కొంచెం పురాణ ఆలోచన చేయాలని ఎస్సీ మాల సంఘం యువకులు సంఘ సభ్యులు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్కు పూలమాల వేసి వారికి మళ్లీ ఉన్నత న్యాయస్థానం పునరాలోచన చేయాలని నిరసన వ్యక్తం చేస్తున్నారు. వర్గీకరణలో మాల వర్గం వారికి కొన్ని విషయాలలో వర్గీకరణలో భాగంగా కొంత న్యాయం న్యాయపరంగా అన్యాయం జరుగుతుందని రేపు అంబేద్కర్ చౌరస్తా దగ్గర మాల సంఘం యువకులు సంఘ సభ్యులు నిరసన కార్యక్రమం నిర్వహించారు.
అందరు లేపురు చేతిట్లా, అందరు లేపురు, ఏర్పడతలే. అనుడు జై భీమ్ అనుడు.
జై భీమ్. జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.